అందరికీ నమస్కారం. నేను మీ Astrologer Balaji. ఈరోజు మనం వృషభ రాశివారు ఆగస్టు 22 శుక్రవారం నుండి 25 సోమవారం వరకు అనుభవించే జీవిత ఫలితాలను, గ్రహ ప్రభావాలను విశ్లేషించబోతున్నాం. ఈ 4 రోజులలో మీరు ఎదుర్కొనే సవాళ్లు, ఆటుపోట్లు, కుటుంబం మరియు సమాజంలో వచ్చే మార్పులు, ఆర్థిక సమస్యలు, మానసిక స్థితి అన్నింటినీ సమగ్రంగా పరిశీలిద్దాం. ఇది కేవలం ఫలితాల విశ్లేషణ కాదు, ఇది దైవమిచ్చే సంకేతాలను అర్థం చేసుకునే మార్గదర్శకత కూడా. మనం అనుభవించే ప్రతి ఆనందం, ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి విజయానికి వెనక ఒక దైవ సంకేతం దాగి ఉంటుంది. ఆ సంకేతాలను మనం అర్థం చేసుకుంటే మన జీవితం కొత్త దిశలో మారుతుంది. అందుకే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా వినండి. మనం 3 ముఖ్యమైన అంశాలపై లోతుగా మాట్లాడబోతున్నాం. వ్యక్తిత్వ లక్షణాలు, జీవితంలో ఎదుర్కొనే కష్టాలు, వాటి వెనక ఉన్న దైవ సంకేతాలు. ఇప్పుడు మొదట మనం వృషభరాశి వారి స్వభావ లక్షణాలను తెలుసుకుందాం. వ్యక్తిత్వ లక్షణాలు. వృషభరాశివారు పుట్టుకతోనే సహనశీలులు. వీరి జీవితంలో ఒక ప్రత్యేకత ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతటి ఒత్తిడి వచ్చినా వీరు అతి త్వరగా విరిగిపడిపోరు. సహనంతో ముందుకు నడుస్తారు. మంచి లక్షణాలు. సహనం. వృషభరాశివారు సమస్యలు వచ్చినప్పుడు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ఎదురుచూడగల శక్తి వీరిలో ఎక్కువ. ఇది జీవితంలో పెద్ద విజయాలకు దారితీస్తుంది. కష్టపడే తత్వం. వీరు సాధారణంగా తక్కువ శ్రమతో ఫలితం ఆశించేవారు కాదు. ఒక లక్ష్యం పెట్టుకుంటే దానిని చేరుకునే వరకు శ్రమిస్తూనే ఉంటారు. కట్టుబాటు. కుటుంబం, స్నేహితులు, సంబంధాలు ఏ విషయానికైనా ఒకసారి వాగ్దానం చేస్తే వెనక్కి తగ్గరు. ఆత్మవిశ్వాసం. వీరి నమ్మకం వీరికి బలమైన ఆయుధం. ఒకసారి తమ నిర్ణయం సరిగా ఉందని నమ్మితే చివరి వరకు పోరాడుతారు. కుటుంబానికి అంకితభావం. కుటుంబ బంధాలను గౌరవించేవారు. తల్లిదండ్రులు, భార్యాభర్తలు, పిల్లలు వీరికి కుటుంబమంటే ప్రాణం. చెడు లక్షణాలు. అయితే మంచి లక్షణాలలాగే వీరిలో కొన్ని ప్రతికూల లక్షణాలు కూడా ఉంటాయి. మొండితనం. ఒకసారి ఏదైనా నిర్ణయానికి రాగానే అది తప్పని తెలిసినా సులభంగా మార్చుకోరు. కోపం. బయటకు సహనశీలుల్లా కనిపించినా లోపల కోపం ఎక్కువ. ఒకసారి అది బయటపడితే పెద్ద నష్టం జరుగుతుంది. ఈర్ష్య. ఇతరులు ముందుకు వెళితే లేదా వారికంటే ఎక్కువగా ఎదిగితే కొంత అసూయ కలుగుతుంది. అనుమానం. ముఖ్యంగా సంబంధాలలో భాగస్వామిపై అనవసర అనుమానాలు పెంచుకునే స్వభావం ఉంటుంది. ద్రవ్యలోభం. డబ్బు కోసం ఎక్కువ శ్రమిస్తారు. కానీ కొన్నిసార్లు ఆ డబ్బు కోసమే అన్ని విషయాలను పక్కన పెట్టేస్తారు.
విశ్లేషణ. వృషభరాశి వారికి ఈ మంచి, చెడు లక్షణాలు రెండూ ఒకే సమానంగా ఉంటాయి. సరైన దిశలో వాడితే మంచి లక్షణాలు వారికి బంగారు భవిష్యత్తు తెస్తాయి. కానీ చెడు లక్షణాలను అదుపులో పెట్టకపోతే కష్టాలు తప్పవు. జీవితంలో ఎదుర్కొనే కష్టాలు. ఇప్పుడు ఆగస్టు 22 నుండి 25 వరకు వృషభరాశివారు ఎదుర్కొనే సవాళ్ల గురించి మాట్లాడదాం. ఈ 4 రోజులు మీ సహనం పరీక్షించే కాలం. ఆటుపోట్లు, పనులు సరిగా జరగకపోవడం, మీరు వేసిన ప్రణాళికలు అనుకున్న విధంగా పూర్తి కాకపోవడం జరుగుతుంది. ఒక చిన్న పనికైనా ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. ఇది మీలో అసహనం పెంచుతుంది. అవమానాలు. కొంతమంది వృషభరాశివారు సమాజంలో లేదా కుటుంబంలో మాట తగువులు ఎదుర్కొంటారు. మీరు తప్పు చేయకపోయినా ఇతరులు మీపై తప్పు మోపే పరిస్థితి వస్తుంది. ఇది మీ ఆత్మగౌరవానికి దెబ్బతీస్తుంది. కుటుంబం మరియు సమాజంలో విభేదాలు. ఇంటి వాతావరణం కొంత అస్థిరంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య లేదా తల్లిదండ్రులు పిల్లల మధ్య చిన్న చిన్న గొడవలు రావచ్చు. సమాజంలోనూ మీరు చేసే పనులను కొందరు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు. ఈ 4 రోజుల్లో అనవసర ఖర్చులు పెరుగుతాయి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు అనుకోని విధంగా ఖర్చవుతుంది. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. మానసిక స్థితి. ఈ కష్టాల వల్ల మీరు కొంత దిగులు, ఆందోళన అనుభవిస్తారు. రాత్రి నిద్ర కూడా సరిగ్గా పట్టకపోవచ్చు. కాని గుర్తుంచుకోండి, ఇది దైవం పరీక్ష మాత్రమే. సంకేతం. ఈ ఆటుపోట్లు, అవమానాలు, విభేదాలు అన్నీ దైవ సంకేతాలకు ముందు మాట మాత్రమే. ఒక తుఫాను వచ్చిన తర్వాతే వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. అలానే ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక మార్పు తెచ్చే శుభసూచికలుగా నిలుస్తాయి. దైవం ఈ కష్టాల ద్వారా మీలోని బలాన్ని, మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు. మీరు ధైర్యంగా నిలబడితే తరువాత వచ్చే కాలం మీ జీవితంలో బంగారు యుగాన్ని తెస్తుంది.
5 దైవ సంకేతాలు. వృషభరాశివారు మీరు అనుభవిస్తున్న కష్టాలు, విభేదాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ దైవం చూపించే సంకేతాలే. ఈ 4 రోజులలో ముఖ్యంగా 22 నుండి 25 వరకు మీరు గమనించబోయే 5 ప్రత్యేక సంకేతాలు మీ జీవితానికి మార్గదర్శకాలవుతాయి. మొదటి సంకేతం అంతరంగ శాంతి. ఎంత కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా మీ మనస్సులో ఒక ప్రశాంతత దొరకడం ప్రారంభమవుతుంది. ఇది సాధారణ శాంతి కాదు, ఇది ఆధ్యాత్మిక శాంతి. ఉదయం నిద్రలేచినప్పుడు గుండె లోతుల్లో ఒక తేలికైన అనుభూతి కలుగుతుంది. భక్తి పట్ల, దేవుడి పట్ల ఆకర్షణ పెరుగుతుంది. ప్రార్థన, మంత్రజపం, పూజలలో మీరు ఎక్కువ సమయం గడపాలనిపిస్తుంది. దైవం మీలో ఈ భావనను నింపుతున్నాడంటే మీ జీవితంలో ఒక మార్పు దిశగా మీరు వెళుతున్నారని అర్థం. రెండవ సంకేతం చిన్న ఆనందాలు.
జీవితంలో పెద్ద పెద్ద విజయాలు రాకపోయినా చిన్న చిన్న విషయాల్లో మీరు ఆనందం పొందడం ప్రారంభిస్తారు. ఒక మంచి మాట విన్నా, ఒక చిన్న బహుమతి దొరికినా, ఒక అనుకోని పిలుపు వచ్చినా ఇవన్నీ మీ మనస్సుకు సంతోషమిస్తాయి. కుటుంబ సభ్యులు ఒక చిరునవ్వు నవ్వినా, స్నేహితులు ఒక మంచి మాట చెప్పినా అది మీకు అపారమైన ఆనందమిస్తుంది. ఇది దైవం ఇచ్చే సూత్రం. సంతోషం పెద్ద విషయాల్లో మాత్రమే ఉండదు, చిన్న క్షణాల్లో కూడా ఉంటుంది. మూడవ సంకేతం, అనుకోని సహాయం. జీవితంలో కష్ట సమయంలో మీరు ఎవ్వరూ తోడుగా లేరని అనుకుంటారు. కానీ ఈ రోజుల్లో ఒక చిన్న సహాయం, ఒక ఆర్థిక తోడ్పాటు, ఒక స్నేహితుడి సహకారం అనుకోకుండా వస్తుంది. మీరు ఊహించని వ్యక్తి ఒక మాటతో, ఒక చేతనితో మీకు ఆపన్న హస్తమిస్తాడు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది దైవం పంపిన సహాయం. దేవుడు మనిషి రూపంలోనే సహాయం చేస్తాడు అని ఈ సమయంలో మీరు గ్రహిస్తారు. నాలుగవ సంకేతం, ప్రతికూల పరిస్థితుల మార్పు. ఈ 4 రోజుల్లో కొంతమేరకు మీరు అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. కానీ గమనించండి, ప్రతికూల పరిస్థితులు ఒక్కొక్కటిగా మారడం ప్రారంభమవుతుంది. గొడవలు సర్దుకోవడం, అపార్థాలు తగ్గిపోవడం, పనులు మెల్లగా సజావుగా సాగడం మొదలవుతుంది. ఇది మీకు ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. కష్టాలు శాశ్వతం కావు, అవి తాత్కాలికమే. ఐదవ సంకేతం, బంగారు కాలం ప్రారంభ సూచనలు. అత్యంత ముఖ్యమైన సంకేతం ఇదే. రాబోయే నెలల్లో మీ జీవితంలో ఒక కొత్త వెలుగుజ్వాల మొదలవుతుంది. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, ఆర్థిక ప్రగతి, శాంతి ఇవన్నీ ఈ సంకేతం ద్వారా మీ జీవితంలోకి వస్తాయి. ఇది కేవలం భ్రమ కాదు, ఇది దైవం ఇచ్చే గట్టి సంకేతం. అంటే ఇకపై నీ కష్టాలు తగ్గుతాయి, సంతోషం మొదలవుతుంది. ఈ 5 సంకేతాలను గుర్తించడం చాలా అవసరం. ఎందుకంటే ఇవి మీ భవిష్యత్తు దిశను మార్చే శుభసూచకలు. వ్యక్తిగత జీవితం. ఇప్పుడు మనం వృషభరాశి వారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడదాం. ఈ 4 రోజులు మీ సహనం పరీక్షించబడుతుంది. కుటుంబంలో కానీ మీ సన్నిహితుల్లో కానీ అనవసర గొడవలు రావచ్చు. మీరు తప్పు చేయకపోయినా ఇతరులు మీపై విమర్శలు చేయవచ్చు. కుటుంబ జీవితం, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. తల్లిదండ్రులతో మాటల్లో తగాదాలు జరగవచ్చు. సోదరులు, స్నేహితులు మీ నిర్ణయాలను తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి రావచ్చు. మీ ప్రవర్తన ఈ సమయంలో మీరు కోపంతో, తొందరపాటు నిర్ణయాలతో స్పందిస్తే సమస్యలు మరింత పెరుగుతాయి. కాబట్టి మీరు చేయాల్సిందల్లా మాటల్లో మితిమీరిపోకూడదు. ఒక వాక్యం మన జీవితాన్ని చెడగొడుతుంది, ఒక వాక్యం మన జీవితాన్ని కాపాడుతుంది. మీరు మృదువుగా, సహనంగా మాట్లాడితే సమస్యలు స్వయంగా తగ్గిపోతాయి.
ఆధ్యాత్మిక దృక్పథం. ఈ 4 రోజులు మీరు కుటుంబంలో ఎదుర్కొనే గొడవలు, విభేదాలు అన్నీ ఒక పాఠం నేర్పడానికి మాత్రమే. దేవుడు మీకు చెబుతున్నాడు, మాటలలో మృదుత్వం ఉంటే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. గమనించవలసినది, కుటుంబ సభ్యుల పట్ల ప్రేమను చూపించడం, వారిని వినడం, వారితో ఎక్కువ సమయం గడపడం, ఇవన్నీ ఈ సమయంలో మీకు రక్షణగా ఉంటాయి. అందువల్ల ఈ రోజులు మీ వ్యక్తిగత జీవితంలో కొంత కఠినంగా అనిపించినా భవిష్యత్తులో ఇవి మీకు బలమైన అనుభవంగా నిలుస్తాయి. ప్రేమ మరియు సంబంధాలు. ఇప్పుడు వృషభరాశివారి ప్రేమ మరియు సంబంధాల గురించి వివరంగా తెలుసుకుందాం. సమస్యలు. ప్రేమ జీవితంలో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. మీ భాగస్వామి భావోద్వేగంగా ఉంటారు. మీ మాటలు సరిగా అర్థం కాకపోవచ్చు. మీరు చేసిన ఒక చిన్న తప్పును బాగా తీసుకోవచ్చు. మీరు మరిచిపోయిన ఒక వాగ్దానాన్ని ఆయన లేదా ఆమె గుండెల్లో బరువుగా పెట్టుకుని బాధపడవచ్చు. ఇది మీ సంబంధంలో చల్లదనాన్ని తీసుకురావచ్చు. పరిష్కారం. ఇక్కడ మీకు 2 మార్గాలు ఉన్నాయి. సహనం పాటించండి, మృదువుగా మాట్లాడండి. ప్రేమ అంటే కేవలం బహుమతులు కాదు, అది మాటల్లోని మాధుర్యం. మీ భాగస్వామికి సున్నితంగా, సానుభూతిగా స్పందిస్తే సమస్యలు తగ్గిపోతాయి. చిన్న ప్రయత్నాలు. ఒక చిన్న బహుమతి ఇవ్వండి. అది విలువైనది కాకపోయినా మీ మనస్సు నిండిన బహుమతిగా ఇవ్వండి. ఒక సర్ప్రైజ్ కలయిక ప్లాన్ చేయండి. ఆయన లేదా ఆమె భావాలను గౌరవించండి. వివాహితుల కోసం. వివాహితుల్లో కూడా కొన్ని విభేదాలు రావచ్చు. కాని గమనించండి, ఇవన్నీ తాత్కాలికమే. మీరిరువురూ ఒకరిని ఒకరు వినగలిగితే, ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నప్పుడు సమస్యలు స్వయంగా కరుగుతాయి. ఆధ్యాత్మిక కోణం. ప్రేమ, వివాహ సంబంధాలు అన్నీ దైవం ఇచ్చిన బంధాలు. వీటిని కాపాడుకోవాలంటే మీరు చేయాల్సింది సహనం, మృదుత్వం మాత్రమే. కాబట్టి ఈ రోజుల్లో మీరు కోపాన్ని దూరం పెట్టి భక్తితో, ప్రేమతో ముందుకు సాగండి.
వివాహ సంబంధ సమస్యలు. వృషభరాశివారికి ఈ 4 రోజులు, ముఖ్యంగా 22 నుండి 25 వరకు వివాహ జీవితంలో కొంతమేర విభేదాలు రావచ్చు. విభేదాల స్వభావం. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంది. ఒకరి మాటను మరొకరు తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. అత్తమామల జోక్యం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది ఇద్దరి మధ్య దూరం పెంచుతుంది. కుటుంబంలో ఆర్థిక విషయాలు, పిల్లల పెంపకం, నిర్ణయాలపై వాదనలు రావచ్చు. మానసిక ప్రభావం. ఈ విభేదాలు మీ మనస్సును బాధపెట్టవచ్చు. మీరు ప్రేమతో జీవించాలనుకున్న జీవితంలో అనవసరమైన చేదు అనుభవాలు రావచ్చు. ఇది దాంపత్య బంధాన్ని బలహీనపరిచే అవకాశం ఉంది. పరిష్కారం. మాటల్లో సహనం. భార్యాభర్తలు ఒకరినొకరు విని అర్థం చేసుకోవాలి. వినడమంటే కేవలం వినడమే కాదు, హృదయపూర్వకంగా అర్థం చేసుకోవడం.
ప్రైవేట్ సంభాషణ. అత్తమామల ముందు వాదనలు జరగకుండా జాగ్రత్త పడండి. మీరిద్దరూ ఒంటరిగా మాట్లాడి సమస్యలు పరిష్కరించుకోండి. భక్తి మార్గం. శుక్రవారం పార్వతీదేవి పూజ చెయ్యండి. ఆమెకు పూలు సమర్పించి మధురమైన నైవేద్యం పెట్టండి. దేవి ఆశీర్వాదం దాంపత్య బంధాన్ని బలపరుస్తుంది. ఆధ్యాత్మిక పద్ధతి. భార్యాభర్తలు కలిసి ఒకసారి ఓం పార్వత్యై నమః మంత్రం జపిస్తే సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. ఆధ్యాత్మిక దృక్పథం. వివాహం అనేది కేవలం ఇద్దరి బంధం మాత్రమే కాదు, అది దైవబంధం కూడా. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు విడిపోవడం కాకుండా ఆ సమస్యలను ఎదుర్కొని పరిష్కరించుకోవడం ముఖ్యమని దైవం చెబుతున్నాడు. ఈ 4 రోజులు కాస్త కఠినమైనవిగా కనిపించినా మీరు సహనం పాటిస్తే, పరస్పర గౌరవం చూపిస్తే ఈ సమస్యలు మీ దాంపత్యాన్ని మరింత బలంగా చేస్తాయి. గ్రహఫలాలు. ఇప్పుడు వృషభరాశి వారికి ఈ 4 రోజుల్లో గ్రహస్థితుల ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. శుక్రుడు. శుక్రుడు మీ రాశి అధిపతి. ఈ కాలంలో శుక్రుని స్థితి కొంత ప్రతికూలంగా ఉంటుంది. ఇది సంబంధాలలో పరీక్షలు పెంచుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ జీవితంలో అపార్థాలు రావడానికి కారణమవుతుంది. శుక్రుని ప్రభావం వల్ల మీరు భావోద్వేగంగా ఎక్కువగా స్పందించే అవకాశం ఉంది. బుధుడు. బుధుని ప్రభావం ఈ సమయంలో ఆర్థిక సమస్యలు తలెత్తేలా చేస్తుంది. అనుకోని ఖర్చులు పెరుగుతాయి. అప్పుల సమస్యలు రావచ్చు. మీరు చేసే ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. శని. శనిగ్రహం ఈ సమయంలో కష్టకాలం సూచిస్తున్నాడు. పనులు ఆలస్యమవుతాయి. శ్రమించిన ఫలితాలు వెంటనే రాకపోవచ్చు. ఇది మీలో సహనం పరీక్షించే సమయం. శని ఎప్పుడూ తక్షణ ఫలితాలు ఇవ్వడు, కాని దీర్ఘకాల ప్రయోజనాలను ఇస్తాడు. గురుగ్రహం. గురుగ్రహం ఈ సమయంలో మీకు ఒక శుభ ప్రభావాన్ని ఇస్తున్నాడు. మీరు ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడుస్తారు. మతపరమైన కర్తవ్యాలు చెయ్యాలని అనిపిస్తుంది. గురు ఆశీర్వాదం వల్ల భక్తి పెరుగుతుంది, అంతరంగ శాంతి కలుగుతుంది. విశ్లేషణ. ఈ 4 రోజులు వృషభరాశి వారికి ఒక పరీక్షాకాలం అయినప్పటికీ గ్రహాల ప్రభలిత వలన మీరు భక్తి, సహనం, ఆధ్యాత్మికత వైపు మల్లబడతారు. ఈ మార్పు భవిష్యత్తులో మీకు బంగారు కాలానికి దారితీస్తుంది. విద్యారంగం. ఇప్పుడు వృషభరాశి విద్యార్థులపై ఈ 4 రోజుల ప్రభావాన్ని చూద్దాం. సమస్యలు. విద్యార్థులు కేంద్రీకరణ లోపం అనుభవిస్తారు. చదువులో దృష్టి చలనం ఎక్కువగా ఉంటుంది. మీరు పుస్తకాలు తెరిచి చదవడం మొదలుపెట్టినా ఆలోచనలు వేరే దిశలోకి వెళ్ళిపోతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది మరింత కష్టంగా అనిపిస్తుంది. కారణాలు. ఈ కేంద్రీకరణ లోపం కేవలం బాహ్య కారణాల వల్లే మాత్రమే కాదు, గ్రహస్థితుల వలన కూడా మానసిక స్థిరతం తగ్గుతుంది. ముఖ్యంగా బుధుడు మరియు శని ప్రభావం విద్యలో ఆటంకం కలిగిస్తుంది.
పరిష్కారం: ప్రతిరోజు సాయంత్రం 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. చదువుకు ముందు గణపతిని స్మరించండి. ఓం గం గణపతయే నమః మంత్రం 11 సార్లు జపించండి. చదువుకు ఒక నిర్దిష్ట సమయం కేటాయించండి. రాత్రిళ్ళు ఎక్కువగా మేల్కొని చదవకండి. ఉదయం శుభ సమయంలో చదివితే మేధస్సు బాగా పనిచేస్తుంది. ఆధ్యాత్మిక దృక్పథం: విద్య అనేది కేవలం పుస్తకాల జ్ఞానం మాత్రమే కాదు, అది మనస్సు యొక్క శాంతితో కూడి ఉండాలి. మీరు ధ్యానం, జపం చేస్తే దైవం మీకు అవసరమైన కేంద్రీకరణను ప్రసాదిస్తాడు. గమనించవలసినది: ఈ 4 రోజులు చదువులో కొన్ని ఆటుపోట్లు ఉన్నా మీరు సహనం పాటిస్తే, సరైన పద్ధతిని అనుసరిస్తే మీ చదువులో మళ్లీ పురోగతి కనిపిస్తుంది. దైవం మీ శ్రమను వృధా చేయడు.
ఆర్థిక సమస్యలు మరియు పరిష్కారం. వృషభరాశి వారికి ఈ 4 రోజుల కాలం ఆర్థికపరంగా కాస్త కఠినంగా అనిపిస్తుంది. అకస్మాత్తుగా వచ్చే ఖర్చులు మీ మనసును కలవరపెడతాయి. ఇంటి అవసరాలు, పిల్లల చదువులు, పెద్దల వైద్య ఖర్చులు, వాహనాలకు సంబంధించిన మరమ్మతులు లాంటి అనుకోని ఖర్చువే ఎదురవుతాయి. మీరు ఖర్చులను నియంత్రించకపోతే అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ సమయంలో కొత్త అప్పులు చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ కాలంలో చేసిన అప్పులు తిరిగి చెల్లించడానికి కష్టతరమవుతాయి. వ్యయ పరిమితి పాటించాలి. అవసరమయ్యే పనులకు మాత్రమే ఖర్చు చెయ్యాలి. అవసరం లేని ఆడంబరాలకు దూరంగా ఉండాలి. పరిష్కారం: శనివారం రోజు పేదవారికి అన్నదానం చేయడం ద్వారా శనిదేవుని కృప లభిస్తుంది. ఆదివారం రోజు విష్ణుమూర్తికి పూజ చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. అదనంగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేసి ఓం శ్రీం మహాలక్ష్మై నమః మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. ఈ పరిహారాలు క్రమం తప్పకుండా చేస్తే ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. డబ్బు వృద్ధి. వృషభరాశి వారికి ఈ 4 రోజులు మొత్తంగా కష్టతరమైనవే అయినప్పటికీ ఆర్థికంగా ఒక చిన్న ఉపశమనం కనిపిస్తుంది. అనుకోని చోట నుంచి చిన్న లాభం దక్కుతుంది. అది బంధువుల సహాయం కావచ్చు, లేదా మీరు పెట్టుబడి పెట్టిన ఏదో పాత స్థలం నుండి వచ్చే లాభం కావచ్చు. ఈ లాభాన్ని తక్షణం ఖర్చు చేయకుండా భవిష్యత్తు అవసరాలకు దాచుకోవడం ఉత్తమం. దీర్ఘకాలంలో ఈ కాలం మీకు ఒక కొత్త ఆర్థిక శుభప్రారంభానికి సూచన ఇస్తుంది. మొదట చిన్న స్థాయిలో లాభాలు వస్తాయి, కానీ కాలక్రమంలో పెద్ద అవకాశాలుగా మారతాయి. వ్యాపారస్తులకు కొత్త కస్టమర్లు చేరతారు. ఉద్యోగస్తులకు బోనస్ లేదా ఇన్సెంటివ్ రూపంలో లాభం వచ్చే అవకాశం ఉంది. డబ్బు వృద్ధి కోసం మీరు చేయవలసినవి: ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమావాస్య రోజున దీపారాధన చెయ్యాలి. అలా చేస్తే క్రమంగా ధనస్థితి మెరుగుపడుతుంది.
ఉద్యోగం అండ్ వ్యాపారం. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈ కాలంలో అధికారి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా పై అధికారులకు సంతృప్తి కలగపోవచ్చు. కొందరికి అదనపు పనిభారం పెరుగుతుంది. ఈ సమయంలో సహనం కోల్పోతే సమస్యలు మరింత పెరుగుతాయి. కాబట్టి సహనంతో జాగ్రత్తగా పనులను పూర్తి చేయడం ద్వారా సమస్యలు తగ్గుతాయి. సహోద్యోగులతో గొడవలు పెట్టుకోకుండా ఉండాలి. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ 4 రోజులు లాభం తక్కువగా ఉంటుంది. పెట్టుబడి పెట్టిన దానికన్నా రాబడి తక్కువగా రావడం వల్ల నష్టభయం కలగవచ్చు. ఈ సమయంలో కొత్తగా వ్యాపారంలో పెద్ద పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. పాత పనులను పూర్తి చేసి స్థిరంగా నిలబడటమే మంచిది. వ్యాపారంలో భాగస్వాములతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. పరిష్కారం: శుక్రవారం రోజు గంగాజలంతో లార్డ్ శివుడికి అభిషేకం చేస్తే ఉద్యోగ సమస్యలు తగ్గుతాయి. అదనంగా ప్రతి సోమవారం ఉపవాసం చేసి ఓం నమఃశివాయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వృత్తిలో ఉన్న అడ్డంకులు తొలగుతాయి. వ్యాపారస్తులు ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పిస్తే వ్యాపార లాభాలు పెరుగుతాయి.
పరిహారాలు. వృషభరాశి వారికి ఈ 4 రోజుల కాలంలో కొన్ని చిన్న చిన్న కష్టాలు, సమస్యలు వచ్చినా వాటికి సులభమైన పరిష్కారాలు కూడా ఉంటాయి. మనం దేవతలపై విశ్వాసం పెట్టుకుని ఆచరిస్తే సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. మొదటగా ప్రతిరోజూ ఉదయం లేవగానే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించండి. ఇది చాలా సాధారణమైన మంత్రమైనా దాని శక్తి అపారమైనది. మీరు ఎంత కష్టాల్లో ఉన్నా ఈ మంత్రం జపించగానే ఒక అంతరంగ శాంతి కలుగుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. శుక్రవారం రోజు పార్వతీదేవి పూజ చేయడం చాలా శ్రేయస్కరం. పువ్వులు, పాలు, కర్పూరంతో సాధారణ పూజ చేసినా సరిపోతుంది. పార్వతీదేవి అనుగ్రహం దంపతుల మధ్య ప్రేమను పెంచుతుంది. శనివారం రోజు నల్ల నువ్వులు దానం చేయండి. శనిదేవుడు కఠిన గ్రహం అయినప్పటికీ ఆయన కృప వృషభరాశి వారికి శ్రేయస్సు తీసుకువస్తుంది. నల్ల నువ్వులు దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అనవసరమైన అడ్డంకులు తొలగిపోతాయి. ఆదివారం రోజు హనుమాన్ ఆలయానికి వెళ్ళి వడపప్పుతో నైవేద్యం సమర్పించండి. ఆ తర్వాత ఆ పప్పును పేదవారికి దానం చేయండి. హనుమాన్ స్వామి శక్తి మీకు ధైర్యాన్నిస్తుంది. మనసులోని భయాలు, మానసిక ఒత్తిడులు తగ్గుతాయి. ఈ పరిహారాలను మీరు క్రమం తప్పకుండా చేస్తే కష్టకాలం క్రమంగా తగ్గిపోతుంది. మీరు భక్తితో ఆచరిస్తే ఫలితాలు త్వరగా కనిపిస్తాయి. దేవీ పార్వతీ మంత్రం. వృషభరాశివారు ఈ 4 రోజులు ఆగస్టు 22, 23, 24, 25 కొంత పరీక్షించే కాలంగా అనిపించినా దైవ సంకేతాలు మీకొక బంగారు కాలం రాబోతుందని స్పష్టంగా చెబుతున్నాయి.
కష్టాలు ఎప్పటికీ శాశ్వతం కావు. సమస్యలు వచ్చినప్పుడు మన సహనం పరీక్షించబడుతుంది. కానీ మీరు సహనంతో, భక్తితో ముందుకు సాగితే తప్పక విజయం మీదే అవుతుంది. కుటుంబ సమస్యలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా, ఉద్యోగంలో ఒత్తిడులు పెరిగినా ఇవన్నీ తాత్కాలికమే. దైవానుగ్రహం ఎప్పుడూ మీ వెంట ఉంటుంది. ముఖ్యంగా పార్వతీదేవి ఆశీర్వాదం వృషభరాశి వారికి ప్రత్యేకమైన శక్తిని ఇస్తుంది. కాబట్టి ప్రతిరోజూ కనీసం 21 సార్లు ఓం పార్వత్యై నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం జపించడం వలన మీరు మానసికంగా బలంగా మారుతారు, కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది, సంబంధాల్లో ఉన్న విభేదాలు తగ్గుతాయి. ఇదే విధంగా ఆగస్టు 22 నుండి 25 వరకు వృషభరాశి వారికి కలిగే ఫలితాలు మరియు పరిష్కారాలను నేను మీకు వివరంగా చెప్పాను. నేను మీ Astrologer Balaji. మీకు ఈ ఫలితాలు నచ్చితే తప్పక మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ అందరి ఆశీస్సులు, ప్రేమాభిమానాలే నాకు ప్రేరణ.